Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు టెక్నాలజీ అనే వీడియోతో మీ ముందుకు రావాలనుకున్నాను. టెక్నాలజీ అంటే మనందరికీ తెలిసిన విషయమే. 10 మంది చేసే పనిని ఒక మిషన్ ద్వారా చేయడాన్ని టెక్నాలజీ అనొచ్చు మనం. అలాగే ఎక్కడో ఉన్న విదేశాల్లో ఉన్న వాళ్ళతో కూడా మనం టెక్నాలజీని ఉపయోగించేసి మాట్లాడుతున్నాం, అలాగే వాళ్ళని చూడగలుగుతున్నాం. ప్రస్తుత తరుణంలో మరి ఈ టెక్నాలజీని వ్యవసాయానికి కూడా వాడటం జరుగుతుంది. ఎలాగంటేను నాటే దగ్గర నుంచి కూడా, నాటడం కంటే ముందు మనం పొలాన్ని ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే నాగలితో దున్నేవాళ్ళు, దానికి ఎద్దులను ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రాక్టర్ను ఉపయోగించేసి పొలాలను దున్నటం, తర్వాత నాటేటప్పుడు కూడా మిషన్లు ఉపయోగించి ఈ విధంగా చేయటం జరుగుతుంది. అలాగే నాటిన తర్వాత డ్రోన్లతో కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మందుల్ని పిచికారీ చేస్తున్నారు. అలాగే పెద్ద అయిన తర్వాత ఆ వరిని కోయటానికి కూడా వరి కోత మిషన్ని వాడటం జరుగుతుంది. సరదాగా ఈరోజు ఏం చేశానంటే, ఈరోజు సెలవు కావటం వల్ల మా పొలంలోకి వెళ్ళాను. నిన్నే మా వరి పొలం కోసారంటేను సరదాగా చూద్దామని ఈ వరి పొలంకి వెళ్ళి వచ్చాను. కానీ ఈ టెక్నాలజీని ఉపయోగించి అంటే వరి కోసే మిషన్ ద్వారాగా వరిని కోయడం జరిగింది. దాని ద్వారాగా రైతులు కొంత హ్యాపీగా అయితే ఉంటున్నారు. కానీ కొంచెం నాకు బాధ అనిపించిన విషయం ఏంటంటేను, మా నాన్న అలాగే మా తాతల కాలంలో ఏం చేసేవారంటేను వరిని మనుషులే కోసేవాళ్ళు. అలాగే కోసిన తర్వాత ఒక గూడుగా తయారు చేసి ఒక 10-15 రోజుల తర్వాత ఆ గూడిని ఏం చేసేవాళ్ళు అంటేను కొట్టేవాళ్ళు. తద్వారాగా ఆ వడ్లని ఇంటికి తరలించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేసినారంటే టెక్నాలజీ ఉపయోగించేసి వరి కోత మిషన్లను ఉపయోగించేసి కోయటం, వెంటనే వడ్లు ఇంటికి రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటేను, నేను పొలంలోకి వెళ్ళి చూసిన తర్వాత పొలం నిండా వడ్ల గింజలు ఎట్లా ఉన్నాయంటేను చాలా దారుణంగా పడి ఉన్నాయి. అంటే వరి పొలం నిండా దగ్గర దాపుగా అవి కనుక సేవ్ చేయగలిగితే 2-3 బస్తాలని సేవ్ చేయగలిగిన వాళ్ళం అవుతాం. కానీ ఆ టెక్నాలజీ ద్వారాగా అలా మిస్ అవుతున్నది. నాకు కొంచెం బాధ అనిపించింది. పూర్వకాలంలోనే మంచిగా రైతులు ఒక్క వడ్ల గింజ పోయినా కానీ వాళ్ళు ప్రాణం పోయినంత విలవిల్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత అసలు ఆ వడ్ల గింజకి విలువ లేకుండా అంటే అలాగే తొక్కుతున్నారే తప్ప దాన్ని పోయినాయి అనే బాధ కూడా లేకుండా ఉండటం చూస్తున్నాను. సరదాగా వెళ్ళిన నాకే బాధ అనిపిస్తుంది. మరి ఆ రైతులకి మరి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది మరి ఆ రైతులకే తెలియాలి. మరి టెక్నాలజీ బాగానే ఉన్నది, కానీ ఈ వడ్లు గింజలకు కూడా పోకుండా ఉపయోగించే టెక్నాలజీ వస్తే రైతులు ఇంకా సంతోషపడతారు. అదేవిధంగా ఆ విధంగా ఉపయోగించడం వల్ల దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు మంచిగా పడినా కానీ 2-3 బస్తాలు వృధాగా పోతున్నాయని గమనించడం జరిగింది. అలాగే అనుకోవచ్చు మనుషులకు వస్తే ఎక్కువ టైం పట్టుద్ది అని, సరే అది తప్పని నేను అయితే అనట్లేదు. కానీ ఈ టెక్నాలజీలోనే కొన్ని మార్పులు చేర్పులు చేయటం వల్ల ఇంకా అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించేసి రైతులకి ఉపయోగపడే విధంగా, అంటే కనీసము వడ్ల గింజలు పోకుండా ఉండే విధంగా టెక్నాలజీని తీసుకొస్తే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి అందరు రైతులు కూడా అలాగే అనుకుంటున్నారు. నాకే బాధ అనిపించింది. మరి పొలం మొత్తం తిరుగుతూ ఉంటేను, ఇదివరకు అయితే నా చిన్నతనంలో పొలం కట్టేసిన తర్వాత, అంటే వరి కోసిన తర్వాత కట్టేతలు అంటారు, కట్టేసిన తర్వాత చిన్నపిల్లలుగా ఉన్న మేము ఏం చేసేవాళ్ళం అంటే పరిగని ఎక్కడైతే మిస్ అయినాయో ఈ కంకులు, ఆ కంకుల్ని పరిగెట్టడానికి వెళ్ళేవాళ్ళము. ఒక ఎకరానికి కనీసము 1 కేజీ కూడా దొరికేవి కాదు. కానీ ఇప్పుడు నేను వెళ్ళి చూస్తేను ఒక్కసారి నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాను. పరిగె ఏరదామని ఏరుతుంటేను దగ్గర దాపుగా నాకు ఎన్ని అంటే దగ్గర దాపుగా ఒక అర బస్తా దాకా కనిపించడం జరిగింది. అంటే టెక్నాలజీతో మనం ముందుకెళ్తున్నాం, కానీ ఇట్లాంటి కొన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన కొన్ని ఉన్నాయని నా అభిప్రాయం. నా అభిప్రాయంతో మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. నా అభిప్రాయాన్ని అయితే మీకు చెప్పాలని నేను చెబుతున్నాను. కానీ మనుషులకు వస్తే మరి ఎక్కువ శ్రమ, అలాగే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుందని అనుకోవచ్చు. కానీ సరే అది కూడా నిజమే. కానీ కొంచెం కష్టపడితే ఆ టెక్నాలజీతో పాటు మనం కూడా కొంచెం శ్రమ పడితే అట్లాంటి మిస్ అయినటువంటి వరి కంకులను కూడా మనము రిసీవ్ చేసుకొని మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. ప్రస్తుత కాలంలో మరి మిషన్ల ద్వారాగా కోసిన వడ్లు కొంచెం టేస్ట్ కూడా తక్కువ ఉంటుంది అని నా భావన. మరి మీకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకు అంటేను మిషన్లు ఇమీడియట్గా పచ్చి మీదే కోసేస్తున్నారు. వరిని పచ్చిగా ఉన్నప్పుడే కోయడం జరుగుతుంది. కానీ మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళు వ్యవసాయం చేసిన టైంలో అయితేను వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటేను కోసిన తర్వాత కొన్ని రోజులు పొలంలోనే ఉంచేవాళ్ళు. అలాగా అవి ఎండలో మాగేవి. తర్వాత కుప్పేసిన తర్వాత కూడా అవి మంచిగా మాగటం వల్ల అవి తినటానికి చాలా రుచిగా ఉండేవి. అలాగే ఆ వడ్ల గింజలు కూడా ముక్కలు కాకుండా ఉండేవి. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఒకసారి ఇట్లా వడ్ల గింజలు పట్టుకొని ఇట్లా నలిపితేను ముక్కలు అవుతున్నాయి. కానీ ఇదివరకు టైంలో అయితేను ఈ వడ్ల గింజలు ముక్కలు కాకుండా ఆ వడ్ల గింజలు ఎలా ఉన్నాయంటేను మనకి బియ్యం మంచిగా వచ్చేవి. ఫ్రెండ్స్ చూసారా, వరి కోసిన తర్వాత మిషన్ ద్వారాగా మిగిలినవి ఏ విధంగా ఉన్నాయి అనేది మనము చూడొచ్చు. ఎన్ని కంకుల్ని ఆ మిషన్ ద్వారాగా మిస్ అవుతున్నారు రైతులు అని మీకు ఇప్పుడే ఒక వీడియో చేశాను కదా, దాంట్లోనే మరి చూడండి ఎన్ని కంకుల్ని ఆ మిషన్ మిస్ చేయటం జరిగింది. ఈ విధంగా రైతులు ఏ విధంగా లాస్ అవుతున్నారు అనేది కూడా మనము చూడొచ్చు. ఎంత కూడా మనము ఏంటంటేను మిషన్ కోయటం ద్వారాగా మిగిలినవి రైతులు కోసి ఇలా చేశారు.